ఆ మధ్యకాలం ఎక్కడో ఒక మాట విన్నాను నేను కూడా, ఎవరినోటో షుగర్ వచ్చిందని భర్తను వదిలేసిందంట. ఏమా షుగర్ వచ్చిందని వదిలేసిందంట. ఏ అంటే ఆ షుగర్ ఈవిడికి వచ్చేస్తుందని. ఇంకో షాట్ ఏమో తన భర్తకి పాపం పెళ్ళైనప్పుడు బాగానే ఉందంట. మరి కాలక్రమంలో టెన్షన్లు ఒత్తిళ్ళు ఇవన్నీ ఎక్కువయ్యి ఏమైందంటే పెళ్ళైన కొద్ది కాలానికి పాపం అతనికి బట్టతలు వచ్చిందంట. ఆ బట్టతలు వచ్చిందని చెప్పి తల లేదని చెప్పి వదిలేసి వెళ్ళిపోయిందంట. కొద్ది రోజులకి చూడండి ఎలా ఉన్నారంటే, కొన్ని ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పెళ్లి ప్రమాణాలు దేవుని సన్నిధిలో దైవ సాక్షిగా చేసినటువంటి పెళ్లి ప్రమాణాలు మర్చిపోయి ఈరోజు వివాహాలు విచ్ఛిన్నమవుతున్నాయి అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆలోచన చేయాలి. ఈరోజు క్రైస్తవ వివాహాలు చేయబడినటువంటి ప్రతి సహోదరి జ్ఞాపకం ఉంచుకోవాలి, ప్రతి సహోదరుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని సన్నిధిలో చేసిన ప్రమాణం ఏదైతే ఉందో, తీర్మానం ఏదైతే ఉందో అది మరణ పర్యంతము జ్ఞాపకం ఉంచుకోవాలి. దానికి కట్టుబడి జీవించాలి. మధ్యలో ప్రమాణాలు మర్చిపోకూడదు. కష్టం వచ్చిందని, ఇరుకొచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, శోధన వచ్చిందని అనుకోని సంఘటనలు, విపత్కర పరిస్థితులు కుటుంబంలో జరిగేసరికి ఈరోజు నీ దారి నీదే, నా దారి నాదే అని క్రైస్తవ వివాహ వ్యవస్థ విచ్ఛిన్నమవుతుందనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను.